Welcome to nine V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట బస్టాండ్లో నిన్న ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్ బొడ్డు వీరబాబుపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలంటూ నిరసన చేపట్టిన బస్సు డ్రైవర్లు. నిన్న విజయవాడ నుండి జగ్గయ్యపేట వస్తున్న బస్సులో మహిళలకు కేటాయించిన సీట్లో కూర్చున్న జగ్గయ్యపేటకు చెందిన ప్రయాణికుడు మహిళల సీట్లో కూర్చోకూడదని చెప్పిన డ్రైవర్ వీరబాబుపై గొడవకు దిగిన ప్రయాణికుడు బస్ జగ్గయ్యపేటకు రాగానే తన మిత్రులను పిలిపించుకొని విచక్షణారహితంగా డ్రైవర్పై దాడి చేసిన ప్రయాణికుడు. రాత్రి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన డ్రైవర్ పోలీసులు సరిగ్గా స్పందించకపోవడంతో డ్రైవర్ల నిరసన. నిలిచిపోయిన ఎక్స్ప్రెస్ బస్సులు, తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న ప్రయాణికులు. కనీస సమాచారం ఇవ్వటానికి కూడా సమాచార కేంద్రంలో సిబ్బంది ఎవరూ లేకపోవడంతో కొట్టొచ్చినట్టు కనబడుతున్న ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం. ఆర్టీసీ యూనియన్ నాయకులు డ్రైవర్లతో చర్చలు జరుపుతున్న పోలీసులు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్టీసీ కార్మికులుగా ఇక్కడ జగ్గయ్యపేట డిపోలో ప్రజలకి రవాణా సౌకర్యం కల్పించడంలో అగ్రభాగాన మేము ప్రజాసేవ చేస్తున్నాం. ఇటీవల ప్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్త్రీశక్తి పథకాన్ని విజయవంతంగా అమలు చేయడంలో మేము క్రియాశీలక పాత్ర పోటీ పోషిస్తూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అభిష్టానికి అనుకూల అనుకూ అనుకూలంగా ఈరోజు మనం పని మేము పనిచేస్తూ స్త్రీశక్తి పథకం విజయవంతంగా అమలు చేస్తున్నాం. ఈరోజు కార్మికులుగా మేము స్త్రీశక్తి పథకాన్ని స్వాగతిస్తున్నాం. అదేవిధంగా స్త్రీశక్తి అమలు పరచడంలో ఈ యొక్క అధికారుల యొక్క వైఫల్యాన్ని కూడా ఎత్తి చూపిస్తున్నాం. ఈరోజు స్త్రీశక్తి పథకం ప్రవేశపెట్టినప్పుడు ఆర్టీసీలో ఓఆర్ వంద శాతం దాటింది. ఆ దాటినప్పుడు దానికి అనుగుణంగా బస్సులు ఏర్పాటు చేసి ప్రయాణికులకి మంచి సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత ఈ ఆర్టీసీ అధికారులపై ఉంది. కానీ ఈరోజు గతంలో స్త్రీశక్తి కన్నా ముందు ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయో, ఎన్ని బస్సులు ఉన్నాయో, ఎన్ని ట్రిప్పులు ఉన్నాయో అయ్యే ట్రిప్పులు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక్క సర్వీసు కూడా పెంచలేదు. అదేవిధంగా ఒక్క సిబ్బందిని సిబ్బందిని కూడా ఎంత మాత్రం పెంచలేదు. ఈరోజు యాభై మందిని ప్రయాణికులు తీసుకెళ్లే మేము ఈరోజు వంద నూట యాభై మందిని ప్ర ప్రయాణికులను తీసుకెళ్తా మేము అధిక భారాన్ని మోస్తా కూడా మా కండక్టర్లు, డ్రైవర్లు ఈ యొక్క స్త్రీశక్తి పథకం విజయవంతానికి విజయవంతం అవటానికి కృషి చేస్తూ ఉన్నాం. మేము ఈ యొక్క ఉద్యోగ నిర్వహణలో అనేక సాధక బాధకాలు, ప్రయాణికుల నుంచి వచ్చే ఒత్తిడి, మహిళల నుంచి వచ్చే ఒత్తిడి, అదేవిధంగా ఈ అధికారుల నుంచి ఒత్తిడి వచ్చే ఒత్తిడిని కూడా భరిస్తా కండక్టర్లు, డ్రైవర్గా క్షేత్రస్థాయిలో మేము ఈ యొక్క ఆర్టీసీలో ఉద్యోగ నిర్వహణ చేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు ఏంటంటే పరిస్థితి మేము ఉద్యోగం చేసుకుని చేసే పరిస్థితి లేకుండా పోయింది. సంఘ వ్యతిరేక శక్తులు, కొంతమంది రాజకీయ నాయకుల తొత్తులు కూడా మా యొక్క ఈ యొక్క విధి నిర్వహణలో ఆటంకం కల్పిస్తూ ఈరోజు మా మీద దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక్కసారి కనుక ఆలోచిస్తే మన వారం రోజుల క్రితం జరిగింది ఒక సంఘటన శేర్మాబాద్పేటలో. మా కండక్టర్ సోదరుని అందరూ ఊరు వాళ్ళ ఊరి మధ్యలో పట్టుకొని అతని మీద దాడి చేస్తే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అయ్యా మా కండక్టర్ గారిని ఈ రకంగా కొట్టారు, ఈ రకంగా చేశారు, మీ స్త్రీశక్తి పథకాన్ని విజయవంతం చేయడానికి మేము కృషి చేస్తుంటే ఆ యొక్క పథకం విఫలమయ్యే విధంగా ఈరోజు రౌడీ షీటర్లు ప్రవర్తించారు, కాబట్టి అతని మీద చర్యలు తీసుకోవాలని మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొరబెట్టుకుంటే అది మా యొక్క ఆర్టీసీ కార్మికులుగా మా యొక్క అరణ్య రోదన అయింది. మా కోరిక, మా యొక్క డిమాండ్ అరణ్య రోదన అయింది. దాన్ని పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు. ఆ దానికి ఏంటంటే రకరకాల రాజకీయాల ప్రవేశం అందులో చొరబడి మా మా కండక్టర్ సోదరు మీదే ఒక ఎదురు కేసులు పెట్టించి మమ్మల్ని అందరినీ ఆర్టీసీ కార్మికులందరినీ భయభ్రాంతులు చేసి ఆ కేసు నిర్వీర్యం చేయడం.
ఓనర్లు ఈ స్త్రీ శక్తి పథకం పెట్టిన తర్వాత మా డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. జ- ఆ, బస్సులో జనాలేమో వంద మంది ఎక్కుతున్నారు. వాళ్ళకి లోపల ఉన్న డ్రైవర్ లోపల ఉన్న ప్యాసింజరు బయటికి రావడానికి టైం పడతా ఉంది. రిక్వెస్ట్ స్టాపులు పెరుగుతూ ఉన్నాయి. ఈ ఇబ్బందులు పడలేక ఈ ఒక జస్ట్ ఒక రెండు అడుగులు బస్సు ముందుకెళ్తే బస్సు డ్రైవర్లని లోపల ఉన్న ప్యాసింజరు దాడికి దిగుతూ ఉన్నారు. దాని మూలంగా ఈ డ్రైవర్లు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఉద్యోగాలు చేయలేకపోతాం అంటున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది. నిన్న జరిగిన దాడికి కేసు పెట్టినా కానీ ఎవరు స్పందించలేదు. నిన్న మధ్యాహ్నం ఒకటి జరిగింది. నిన్న సాయంత్రం మళ్ళీ డిపోకి వచ్చి మళ్ళీ డ్రైవర్ని కొట్టారు. ఇది చాలా ఇబ్బందిగా ఉంది. డ్రైవర్లు మేము మా డ్యూటీలు చేయలేకపోతున్నాం అని చెప్పి గొడవ చేస్తున్నారు. ఆ విషయం మీదే వచ్చి మాట్లాడి మేము మా అధికారులతో మాట్లాడతాము, డ్యూటీలకి వెళ్ళమని చెప్తా ఉన్నాము. వాళ్ళేమో ఆ పరిస్థితి లేదు.